నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. సమాజ్వాద్ పార్టీ నాయకులు మారరా? వీళ్ళ బుద్ధి ఎప్పుడు కుక్కతోకలాగా వంకరగా ఉంటుందా? chhatrapati sambhaji maharaj జీవిత చరిత్ర ఆధారంగా చావా సినిమా వచ్చిన తర్వాత, aurangzeb ఆకృత్యాలు బయటకు వచ్చిన తర్వాత వీళ్ళు మాట్లాడుతున్న మాటలు చూస్తుంటే ఇలాంటి దేశద్రోహులకు ఈ దేశంలో బ్రతికే హక్కు ఉందా అనిపిస్తుంది. ఎందుకు ఇలా మాట్లాడాల్సి వస్తుంది అంటే, మొఘల్ చక్రవర్తి aurangzeb ని వెనకేసుకొస్తూ ఛత్రపతి శివాజీ మహారాజ్ని అవమానిస్తూ సమాజ్వాద్ పార్టీ ఎమ్మెల్యే abu asim azmi చేసిన వ్యాఖ్యలు మంగళవారం మహారాష్ట్ర శాసనసభ ఉభయ సభలను కుదిపేశారు. అధికారంలో ఉన్న మహాయుతి సభ్యులు ఆయనను సస్పెండ్ చేయాలని, ఆయనపై రాజద్రోహ అభియోగం మోపాలని డిమాండ్ చేశారు. ఈ అంశంపై ఉభయ సభలు వాయిదా పడ్డాయి. ఖచ్చితంగా ఇలాంటి వాడిని సస్పెండ్ చేయాలి, మళ్ళీ ఇంకెప్పుడు ఎన్నికలలో పోటీ చేయకుండా అనర్హత వేటు వేయాలి, అసలు ఈ దేశంలోనే ఉంచొద్దు, బహిష్కరించాలి, తప్పే లేదు. ఎన్సీపీ మంత్రి ధనుంజయ్ ముండే రాజీనామాపై ప్రతిపక్ష మహావికాస్ అగడి ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టాలని ప్లాన్ చేసిన రోజున ఈ పరిణామం చోటు చేసుకుంది. ఉభయ సభల కార్యకలాపాలు ప్రారంభం కాగానే సమాజ్వాదీ పార్టీ అధ్యక్షుడు అజ్మీపై చర్య తీసుకోవాలని కోరుతూ మహాయుతి సభ్యులు నినాదాలు చేశారు. అజ్మీ మరాఠా రాజు ఛత్రపతి సంభాజీ మహారాజును హింసించి దారుణంగా చంపిన aurangzeb వారసుడని వారు దుయ్యబట్టారు. ఉప ముఖ్యమంత్రి శివసేన అధినేత ఏక్నాథ్ షిండే శాసన మండలి శాసనసభలో అజ్మీపై దాడికి నాయకత్వం వహించారు. శాసన మండలిలో మాజీ ముఖ్యమంత్రి అయిన ఏక్నాథ్ షిండే అజ్మీ ఇదివరలో కూడా మరాఠా రాజు ఛత్రపతి శివాజీ మహారాజ్పై అభ్యంతరకర ప్రకటనలు చేశారు. అబూ అజ్మీ కావాలని శివాజీ కుమారుడు ఛత్రపతి శంభాజీని కూడా కించపరిచారు. sambhaji maharaj ధైర్యం, aurangzeb క్రూరత్వం ప్రజల రోమాలు నిక్కబొడిచేలా చేస్తాయి అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. aurangzeb సంభాజీ మహారాజ్ను అమానవీయ పద్ధతిలో చిత్రహింసలు పెట్టారు. aurangzeb మంచి పరిపాలనా దక్షకుడని, మందిరాలు నిర్మించాడని, కానీ కాశీ విశ్వేశ్వర మందిరాన్ని ధ్వంసం చేశాడని అజ్మీ పేర్కొన్నారు అని షిండే పేర్కొన్నారు. aurangzeb కేవలం హిందువులనే కాదు, ఇతర మతస్థులను కూడా హింసించాడు. aurangzeb గెలిచినా ఓడిపోయిన వాడి కిందే లెక్క అంటూ మండిపడ్డారు. కాగా శంభాజీ తన ధైర్య సాహసాలతో ప్రాణత్యాగం చేసినా గెలిచినట్లే లెక్క. aurangzeb ఓ దయ్యం, aurangzeb ను కీర్తించడాన్ని ఎవరూ సహించరు. అజ్మీ ఓ ద్రోహి, అతడికి మహారాష్ట్ర అసెంబ్లీలో కూర్చొని అర్హత లేదు, వీలైతే అతడు చావా సినిమా చూడాలి. aurangzeb సంభాజీ మహారాజుని మతం మార్చుకోమని ఒత్తిడి చేశాడు. శంభాజీ తొమ్మిదేళ్లలో డెబ్బై యుద్ధాల్లో గెలిచాడు. aurangzeb మందిరాలను ధ్వంసం చేశాడు, తన కుటుంబాన్నే చంపించాడు అని షిండే వివరించారు. ఇదిలా ఉండగా aurangzeb కాలంలో భారత్ సరిహద్దు ఆఫ్ఘనిస్తాన్, బర్మా వరకు విస్తరించిందని, నాడు మన దేశాన్ని బంగారు పిచ్చుకతో పోల్చారని అజ్మీ అసెంబ్లీలో వివరించారు. ఈ వాదోపవాద నేపథ్యంలో మహారాష్ట్ర అసెంబ్లీ కార్యకలాపాలు మూడు సార్లు వాయిదా పడ్డాయి. అజ్మీ బాస్, నీకు గనక aurangzeb బాగా నచ్చుంటే ఈ దేశం వదిలి ఆయన ఈ దేశం నుంచి పారిపోయిన తర్వాత ఏ దేశంలో స్థిరపడ్డాడో గడికి పో.
క్లియర్గా చెప్తున్నాను. అలాంటి చెత్త నా కొడుకు గురించి చరిత్రలో చదువుకున్నామని పాపం చేశామని మేం బాధపడతంటే మా ఓట్ల ద్వారా గెలిచి మేం కట్టే పన్నుల ద్వారా జీతం తీసుకుంటూ అసెంబ్లీలో కూర్చొని అలాంటి చెత్త నా కొడుకును పొగుడుతున్న నువ్వు నాయకుడివేనా? కళ్ళను ఓడిసి, చర్మం ఒలిసి, ఉప్పు రాసి, గోర్లను బీకి నానా చిత్రహింసలు పెడితే chhatrapati sambhaji maharaj ని గలాంటోడు గొప్పోడు అని మాట్లాడతావు. ఎడగట్టించిండు aurangzeb? ఒక గుడి చూయించు. ఈడి వల్లే కదా ప్రతి ఆలయం దగ్గర ఒక మసీద్ వచ్చింది. హ వీడి వల్లే కదా ప్రతి ఆలయం దగ్గర ఓ దర్గా వచ్చింది. ఏడా ఎడారి మతం అంతరించిపోతోందో అనే భయంతో సనాతన ధర్మం అయితే ఎప్పటికీ అంతరించిపోదు కాబట్టి సనాతన ధర్మానికి నెలవైన ఆలయాల దగ్గర మా దర్గాలో మా మసీదులు ఉండాలి, అప్పుడు మీ మా ఎడారి మతకం కూడా బతకగలుగుతుందని ఆలోచించిన ఎదవ కదా. అలాంటోడి గురించి గొప్పగా మాట్లాడుతున్నావు, ఇజ్జత్ అనిపిస్తలే? భారతదేశంలో తిండి తినట్లే నువ్వు, ఈ దేశ పౌరుడివి కాదా? పాకిస్తాను లేకపోతే ఆఫ్ఘనిస్తాను లేకపోతే బంగ్లాదేశ్ వారసుడివా నువ్వు? ఎప్పుడైనా సరే అక్రమంగా సొరబడి ఈ దేశాల్లోకి వచ్చిన వాళ్ళలో నువ్వు ఒకడివా? ఏం మాట్లాడుతున్నావు? ఇదేనా నువ్వు మాట్లాడాల్సింది? ఇలా మాట్లాడేవాడిని ఇంకా పదవిలో ఉంచిండ్రు. ఏ మహారాష్ట్ర సీఎం గాయని సస్పెండ్ చేయడానికి గింతకంటే ఏం కావాలా? ఈ దేశ ద్రోహులను ఇంకా ఎంతకాలం నాయకులుగా భరించాలా? వీళ్ళ కపట బుద్ధి తెలియక ఏదో ఓట్లేసిండ్రు జనం. ఇప్పుడు వీళ్ళ బుద్ధి, వీళ్ళ దేశద్రోహ చర్యలు అవమానించే తీరు చూసినాక ఇంకెందుకు ఉంచుతున్నారు? ఇలాంటి వాళ్ళని సస్పెండ్ చేయడం కాదు, మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయొద్దు, ఈ దేశంలోనే ఉండొద్దు, అట్లా బహిష్కరించండి. అప్పుడు జై పాలస్తీనా అని నినాదం చేయడమో, గిట్లా aurangzeb ను బొగటమో, పాలస్తీనా బ్యాగులు వేసుకొని రావడమో, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడటమో చేసే ఒక్కొక్క ఎదవ భయపడతాడు. లేకపోతే వీళ్ళకు భయాలు ఎన్ని నుంచి వస్తాయి? అసెంబ్లీ సాక్షిగా మాట్లాడతాడంటే ఎంత గుండె ధైర్యం ఉండాలా? భారతీయులంతా చావజచ్చిన వాళ్ళు అనుకుంటారా? లేకపోతే మీరు పుస్తకాలలో రాసిన aurangzeb చరిత్రని నిజం అనుకుని నమ్ముతున్నారనుకుంటున్నారా? దీని మీద వెంటనే చర్య తీసుకోవాలా? సభలు వాయిదా పట్టం కాదు, క్షమాపణలు వివరణలు కూడా అడగకుండా అలాంటి వాళ్ళను సస్పెండ్ చేయాలా? అవునంటారా కాదంటారా? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. చాలామంది కామెంట్స్లో పెడుతున్నట్టుగా అడుక్కోవడానికి అనేది ఈ ఛానల్ పెట్టలేదండి. నిజంగా సంపాదించడానికైతే ఏ శాటిలైట్ ఛానల్లో ఒక పక్కన నుంచి దేవాలయాల మీద దాడులు జరుగుతుంటే, సినీ సెలబ్రిటీల వ్యక్తిగత జీవితాల మీద చర్చలు పెడుతూ వాటి మీద డిబేట్లు చేస్తే శాలరీస్ మస్తు సంపాదించుకోవచ్చు ఇంతకంటే.
అండ్ ఏదైతే సనాతన ధర్మం, దేశహితం, ప్రభుత్వానికి ప్రజలకు వారధి అనే మేము కాన్సెప్ట్ తీసుకున్నామో ఈ కాన్సెప్ట్ని వదిలేస్తే మస్తు పైసలు సంపాదించుకోవచ్చు. డబ్బు సంపాదించాలి అంటే చాలా ఉన్నాయండి. ఒక ఛానల్ని పెట్టుకొని ఒక ఆడపిల్లగా వచ్చే విమర్శల్ని, బాడీ షేమింగ్ గురించి చేస్తున్న కామెంట్లని తట్టుకుంటూ ఇలా ప్రతి ఒక్కరిని సహాయం కోరుకుంటూ ఛానల్ని నడపాల్సిన అవసరం లేదు. ఇది ఛానల్ పెట్టడం యొక్క ముఖ్య ఉద్దేశం నిజాల్ని నిర్భయంగా చెప్పగలగాలి. సనాతన ధర్మానికి, దేశహితానికి వెన్ను చూపకుండా అడుగులు ముందుకు వేస్తూ ప్రజలలో అసలైన చరిత్రను తెలియజేయాలి. భారతీయులంతా కూడా ఒక ఛత్రపతి శివాజీ మహారాజ్, ఒక ఝాన్సీ లక్ష్మీబాయి, ఒక భగత్ సింగ్ వారసులే. కానీ వాళ్ళలో తప్పుడు సమాచారాన్ని తీసుకువెళ్తూ వాళ్ళలో ఉన్న ఆ భావజాలాల్ని తొక్కేస్తున్నారు. కాబట్టి ఆ భావజాలాల్ని తట్టి లేపాలి అంటే అసలు చరిత్ర తెలియజేయాలి, వాస్తవాలను ప్రజల ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో పెట్టిన ఛానల్. అందుకే అడుగడుగున ఆటంకాలు వస్తున్నా, అడుక్కుంటున్నారు అన్నా, ఇంకో విమర్శ చేసినా కూడా తట్టుకొని ముందుకెళ్తున్నాం. మీరు చేసే ప్రతి చిన్న సహాయం కూడా ఈ ఛానల్ని నిలబెట్టడం కోసం మాకెంతో సహకరిస్తుంది. ఆఫీస్ పెట్టాలి అనుకొని, ఇంకా మిగిలినవి చాలా చేయాలి అనుకొని, ఈవెన్ స్టాఫ్కి శాలరీస్ విషయంలో కూడా చాలా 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 కష్టపడుతున్నాం. ఏదో ఒక కెమెరా పెట్టేసి రోజుకు ఒక వీడియో చేసేసి అక్కడితో వదిలేయాలి అనేది నా ఉద్దేశం కాదు. ఎప్పటికప్పుడు బ్రేకింగ్ విషయాల్లో అసలు వాస్తవాల్ని మీకు అందియాలి అని, అలాంటప్పుడు స్టాఫ్ అవసరం అనేది కూడా చాలా పడుతుంది. వీటన్నిటి నేపథ్యం కోసమే మీ సహాయం అడుగుతున్నాను. సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టాలి అనే ఒక మధ్యతరగతి అమ్మాయి కలకు సహకారం అందించిన వాళ్ళు అవుతారు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. వ్యాపార ప్రకటనల ద్వారా ఈ ఛానల్కి ఆర్థికంగా సహాయాన్ని అందించండి. అలాగే ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుక ద్వారా వినిపిస్తాం. Eight three two eight five double zero five seven six నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.